హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నా. 40 సైజ్ బ్లౌజ్ కటింగు చూసేయండి, సింపుల్గా అయితే చూపిస్తాను చూడండి. ఇలా మడత 4 మడతలు అయితే తీసేసుకొని బ్లౌజ్ ఇలా పెట్టేసుకున్నానండి. సింపుల్గా అయితే చూపిస్తాను చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర అయితే మార్క్ వేస్తున్నాను. ఇంకా మెడ దగ్గర అయితే ఇలా షోల్డర్ దగ్గర ఇలా కొలత బ్లౌజ్తో అయితే నేను కటింగ్ చేస్తున్నానండి. చూసేయండి, సింపుల్గా అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఈ మెజర్మెంట్ వచ్చేసి 14 ఇంచులు లెంత్ తీసుకున్నానండి. ఇంకా 40 సైజ్ బ్లౌజ్ ఇది. చూసారు కదా, సంకా వచ్చేసి 6.5 అయితే పెట్టాను. మరి వచ్చేసి ఇంకా షోల్డర్ దగ్గర వచ్చేసి 6 అయితే పెట్టానండి. 3 ఇంచులు మెడ పార్టు, 3 ఇంచులు ఇంకా షోల్డరు అయితే పెట్టాను. చూసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము స్కేల్ తీసుకొని అయితే గీసి మరి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇంకా ఇలా తీసేసుకోవాలండి. టెస్ట్ పార్ట్ వచ్చేసి 11 అయితే ఉంది. చూసారు కదా, టెస్ట్ వచ్చేసి 11 ఉంది అండి. 11 అయితే పెట్టాను టెస్ట్ పార్ట్. కింద ఇంచులు అయితే 40 బ్లౌజ్ సైజ్ అండి ఇది. అందుకే చూడండి, ఇలా అయితే ఇంకా మనం రౌండ్ ఆఫ్ అయితే చేసుకుందామండి. నేను సింపుల్గా అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇంకా మామూలుగా కట్ చేసేదైతే ప్రతి ఒక్కరికి వస్తుంది బ్లౌజు, రాని వారికి అయితే చూపిస్తున్నా చూసేయండి. ఇంకా ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను. ఇప్పుడు వచ్చేసి నడుము పాట దగ్గర అయితే ఇలా కొలత తీసేసుకోవాలండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ సారీ అండి, బ్యాక్ పార్ట్ డాట్ ఇది కట్ చేసేది. ఇప్పుడు గీసాను చూడండి. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. మెడ అయితే కట్ చేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా సంకా దగ్గర అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇదే చూడండి, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. 40 సైజు ఇది. క్రాస్ కటింగ్ అయితే కట్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఇంకా సింపుల్గా అయితే కట్ చేస్తున్నా నేను ఈరోజు. అందుకే సింపుల్గానే మీకోసం అయితే చూపిస్తున్నా, మీరు కూడా సింపుల్గానే చూసేయండి. ఇంకా ఇలా క్రాస్ పెట్టుకోవాలండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా. నిన్న అయితే వచ్చిందండి ఈ బ్లౌజు, కానీ మీటర్ అయితే తెచ్చిచ్చారు లైనింగు. మెయిన్ క్లాత్ వచ్చేసి చాలా తక్కువ ఉందండి, దీనికి పీసులు అయితే పడతాయి, వేసుకోవాలి. ఇంకా ఇది నేను లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా గీసేసుకోవాలి అంతేనండి. చాలా ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. రాని వారికి అయితే కొంచెం ఇబ్బందేనండి, వచ్చిన వారికి ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు.
ఫ్రంట్ పార్ట్ మెడ అయితే పెట్టేసాను చూడండి. 5.5 ఉందండి ఫ్రంట్ పార్ట్ మెడ అయితే. ఇంకా నేను ఇలా కొలతలు పెట్టుకొని ఎక్కువ కట్ చేసుకుంటాను. ఎవరికైనా కావాలంటేనే టేప్తో చూపిస్తానండి. చూశారు కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ నాలుగో ఉక్కు దగ్గర నుంచి మనం గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇంకా కింద డాట్ ఉంటుంది కదండి, అక్కడ వరకు అయితే కొలత తీసుకోవాలి. కొంచెం ఇడ్చి మరి ఇలా గీసేసుకోవాలండి. చూసారు కదా, ఇంకా ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి సంక దగ్గరికి ఇలా కొలత అయితే తీసేసుకోవాలి. ఇంకా నేనైతే ఇలాగే కుడతానండి బ్లౌజులు. ఇంకా ఎవరికైనా కావాలంటే టేప్తో అయితే చూపిస్తాను. నేనైతే సింపుల్గానే కట్ చేస్తున్నా ఈరోజు, మీరు కూడా చూసేయండి. ఇంకా చూడండి, ఇలా కట్ చేసుకోవాలండి. ఇంకా మొత్తంగా ఇలా కట్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే మీటర్ ఇచ్చారు. సారీ మెయిన్ క్లాత్ కాదండి, లైనింగ్ క్లాత్ ఇది కట్ చేసేది. చూసారు కదా, ఇలా మెయిన్ క్లాత్ చాలా తక్కువ ఉందండి. ఇంకా చేతుల దగ్గర అక్కడ పీసు సంక పీసులు అయితే పడుతుంది. అందుకే చూడండి ఇలా కట్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ రౌండ్ తీసేసుకున్నానండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా చూసారు కదా, మీటర్ పీస్ కరెక్ట్ సరిపోతుందండి, కొంచెం కూడా మిగలదు. ఇంకా మనము సైడ్ ఇలా గీసేసుకోవాలి. ఇది ఎక్కువ తగ్గులు ఉంటాయి కదండి, ఆ పీస్ రాకోకుండా ఇలా అయితే స్కేల్ పెట్టి కట్ చేసుకోవాలి. చూడండి ఇలా గీసుకోవాలి. హ్యాండ్స్ అయితే కొంచెం ఇడిచి అయితే ఇలా పెట్టేసుకోవాలి. నేనైతే స్కేల్ పెట్టలేదండి, అందుకే చేత్తోనే నాకు అలవాటు అయిపోయింది ఇంకా కుట్టి కుట్టి, అందుకోసమే ఇలా చూపిస్తున్నాను సింపుల్గా అయితే. చూసారు కదా, ఇలా పెట్టేసుకొని ఇంకోసారి చూసుకోవాలండి. మళ్ళీ హెచ్చు తగ్గులు అయితే మళ్ళీ కస్టమర్స్తో ఇబ్బంది అవుతుంది. చూసారు కదా, ఇంత బ్లౌజ్ కొట్టినా మాకు తక్కువేనండి క్యాష్ ఇచ్చేది. ఏం చేస్తాం చెప్పండి, ఇంకా తప్పదు కదా. 40 సైజ్ అయినా ఏ సైజ్ అయినా ఒకటే రేటే ఇస్తారండి బాబు. ఎన్ని పీసులు పడతాయో మాకు తెలుసు. ఈ పెద్ద బ్లౌజులకైతే ఎక్కువ పీసులు పీసులు అయితే పడతాయండి. అవన్నీ కుట్టాలకల్లా మాకు చుక్కలు కనపడతాయి. ఇంకా చూసారా, ఇంకా సంక పీస్ పడుతుంది దీనికి.
అసలు చేతులకి చాలా తక్కువ వచ్చిందండి బ్లౌజు, మెయిన్ క్లాత్ వచ్చేసి. ఇంకా క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి, ఇలా గీసేసుకుంటాను చూడండి. గీసి ఇంకా కట్ చేయడమేనండి. సో నా మాటల్లో ఏమన్నా తేడాలు ఉంటే ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, నాకు తెలుగులో సరిగ్గా చెప్పేకి రాదు, అందుకోసమే కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. చూశారు కదా, ఇంకా ఇది మొత్తం అయిపోయిందండి. ఇంకా మెయిన్ క్లాత్ అయితే తీసేసుకున్నా. చూశారు కదా, ఈ సైడ్ అంతా తక్కువ పడుతుందండి. ఇంకా చూసి చూసి కుట్టాలి. ఇంకా హ్యాండ్స్కి అయితే అస్సలు సరిపోదు, ఆటకాటికే ఇంకా సరిపోతుంది బ్లౌజు. చాలా చిన్నగా ఇచ్చారు బ్లౌజు శారీలోది, కొంచెం పీస్ కూడా మిగలదు అస్సలకి. చూశారు కదా, ఇంకా మనం క్రాస్ బెల్టుల కోసం అయితే ఇంకా పీసులు పడతాయండి. ఇంకా చూశారు కదా, ఇంకా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా మెయిన్ క్లాత్ ఇలాగే కట్ చేసుకుంటానండి నేను. లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ అన్ని కొలతలు వేసి అయితే కట్ చేసుకుంటా. ఇంకా మెయిన్ క్లాత్ అయితే ఇలా కట్ చేసేస్తాను. ఇంకా దీనికి పెద్దగా ఇది ఆలోచించాల్సిన అవసరం లేదు, వేయడమే ఇంకా కట్ చేయడమే. ఇంకా చూశారు కదా, చాలా ఈజీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి.